ఉంటాయి కష్టాలు. యవన కాలంలో కష్టాలు ఉండవా? చాలా ఉంటాయి. నిరుత్సాహాలు ఉంటాయి. నిన్ను మాటలనే బంధువులు ఉన్నారు. ఏంటి ఇంకెంతకాలం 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 అంటుంటే వాళ్ళ మాటలు తట్టుకోలేక ఏదో చేద్దాం అనుకున్నావు. కానీ దేవుడు నీకు చెప్పిన వాగ్దానాలు కూడా ఉన్నాయి. నేను చెప్తున్నా చెల్లి, మనుషుల మాటలను బట్టి భయపడిపోక, భయపడమాక. అసలు నువ్వు మనుషులకు భయపడ్డావా నువ్వు నష్టపోతావు. వద్దు, ఏమొద్దు. దేవుడి మాటకు భయపడుదుముగాక, దైవజనుని మాటకు భయపడుదుముగాక, దేవుని మాట వినుదుముగాక. మాటలతో నిరుత్సాహపరచడానికి, మాటలతో నిన్ను కృంగదీయడానికి నీ చుట్టూ తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను చెప్తున్నాను, వారి మాటలకు భయపడద్దు. చాలామంది శాపనాలు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు, భయపడకండి. నీ బ్రతికింతే అనేవాళ్ళు ఉంటారు, భయపడకండి. ఇక అయిపోయింది, ఇక ఈ సంవత్సరం కనుక రాకపోతే ఇక ఏ సంవత్సరం అవ్వదు అంటారు. నేను చెప్తున్నాను, ఏ సంవత్సరంలో 80వ సంవత్సరం వరకు ఈడ్ చేసాడు ఎవరో మోషే, అప్పుడే వాడుకున్నాడు. ఆమె చెప్పండి. మనుషులు అంటారు, మనుషులు ఫిజికాలిటీని చూస్తారు, మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు అంతరంగాన్ని చూసేవాడు. ఆమె చెప్పండి. మీరు చాలా ప్రాణాలు నీ పక్కన వాళ్ళకి చెప్పండి, జనాల మాటలకు భయపడొద్దని చెప్పండి. చెప్పండి, ఎవరి మాటలకి కృంగిపోవద్దని చెప్పండి, ఎవరి మాటలకి పారిపోవద్దని చెప్పండి, ఎవరి మాటలను పట్టించుకోవద్దని చెప్పండి. మనం పట్టించుకున్నావా చచ్చిపోవాలనిపిస్తుంది మనకి. మనుషుల మాటలు కృంగదీస్తాయి, దేవుని మాటలు బలపరుస్తాయి. ఏం కాదు, ఏ శాపం నీ మీద ఏలుబడి చేయదు. యేసు రక్తంలో కడగబడ్డావా ఏ శాపం నీ మీద ఏలుబడి చేయదు. హల్లెలూయా. యేసు నామములో ఇది మొదలుకొని నీ పిరికితనం ఎగిరిపోనుగాక.